మంగళగిరిలో నూతనముగా సాయిప్రియ హ్యాండ్లూమ్స్ తెనాలి రోడ్ నందు నూతనముగా గౌరవ మంత్రివర్యులు శ్రీ నారా లోకేష్ బాబు గారి చేత ప్రారంభించడం జరిగింది. ఈ ప్రారంభ సమయంగా ఈ యొక్క వ్యవస్థాపకులకి ఆశీర్వచనాలు ఇవ్వడం జరుగుతుంది. ఓం యో వేదాం బ్రహ్మణో వేదామృతేనామృతాం పురీం తస్మై బ్రహ్మజ బ్రహ్మాజాయ కీర్తిం ప్రయాణదుః భాగధేనే వైనం ప్రణయతి బ్రాహ్మణాయ సముద్ధరేతు బ్రహ్మణో వై సర్వా దేవతాః సర్వాభిరేవైనం దేవతాభిరుద్ధరతి యావతేర్వే దేవతాస్తా సర్వా వేదపతి బ్రాహ్మణే వసంతి బ్రాహ్మణేభ్యో వేదవిభ్యో దివే దివే నమస్కల్యాన్నాదేలంగీర్తయే ధేతా ఏవ దేవతాః ప్రీణాతి పర్యాప్యానందరాయాయ సర్వస్తోమోదరాత్తమత్తమహర్భవతి తే సర్వత్ర దీప్తే సర్వమేవ తేనాప్నోతి సర్వం జయతి. అగ్నిర్వర్వసుతిర్భవ ఆదిత్యవతేజో భవ శ్రీమాన్ భవ బ్రహ్మ ఆయురాయుర్భవ ఆయురాయుర్భవ ధాన్యం ధనం పశుం భవపుత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయు వ్యాపార జనజనాభివృద్ధియోగ్యతా ఫలసిద్ధిరస్తు. నరఘోష నరపీడ శత్రుపీడ సకలకంఠ సర్వారిష్ట దోష పరిహార ద్వారా అనేకానేక ప్రదేశ వ్యాపార సమస్త జనజనాభివృద్ధి యోగ్యతా ఫలసిద్ధిరస్తు. మంగళాది లక్ష్మీ నారసింహానుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. వస్త్ర నిర్మాణ కారణ శ్రీ భావనారు స్వామి తథా సంపూర్ణానుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు.
రాష్ట్రంలో చేనేత వ్యవస్థకి ఎంత ఇంపార్టెన్స్ ఉందో మన IT minister కానీ మన నారా లోకేష్ గారు ఆ, ఎంత సపోర్ట్ చేస్తున్నారో మీ అందరికీ తెలుసు. ఆ సపోర్ట్ భాగంగానే దీనికి హ్యాండ్లూమ్లో సపోర్టింగ్ భాగంగా ఎన్నో చేనేత పరిశ్రమలు ఆయన స్టార్ట్ చేస్తున్నారు, స్టార్ట్ చేసిన ప్రోత్సహిస్తున్నారు. అండ్ నారా బ్రాహ్మణి గారు కూడా ఇండైరెక్ట్గా ఎంతవరకు సపోర్ట్ చేయాలో మంగళగిరి చా- చాలా సపోర్ట్ చేస్తున్నారు. తన ఒక బ్రాండ్ అంబాసిడర్ నుంచొని మన చీరలు ఎంత డిస్ప్లే చేయాలో, ఎంత యూనిక్గా ఉంటాయని చూ ప్రపంచం మొత్తానికి ఆ, చేపిస్తున్నారు. సో మన లోకేష్ గారికి, మన ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు తెలుసుకుంటూ అదే సపోర్ట్ కంటిన్యూ అవ్వాలని కోరుకుంటున్నాను.
ఇవాళ లోకేష్ గారి చేతుల మీదుగా సాయిప్రియ హ్యాండ్లూమ్స్ మా ఫ్రెండ్ది ఓపెన్ చేయడం జరిగింది. అందరికి మనకు సపోర్ట్ చేసినట్టుగానే హ్యాండ్లూమ్ వ్యవస్థను సపోర్ట్ చేయండి, చేనేత రంగాన్ని సపోర్ట్ చేయండి. మంగళగిరి ఎంత ఫేమస్ అందరికీ తెలుసు. సో అందుకోసం చెప్పేసి మనం ఓన్గా నేర్పిస్తున్నాం కాబట్టి మన మంగళగిరి చేనేతను సపోర్ట్ సపోర్ట్ చేయండి, సాయిని సపోర్ట్ చేయండి. Thank you.
మంచి టైంలో మంగళగిరి పేరుని దశ దిశలా వ్యాప్తి చెందేటట్లు నారా లోకేష్ గారి ఆశీర్వచనలతో, ఉదాహరణకి మాలాంటి వాళ్ళు కూడా కొత్తగా ఈరోజు షాప్ ఓపెన్ ప్రారంభం చేయటం అంటే అచ్చం హ్యాండ్లూమ్ చేనేత చీరల్ని పెట్టి అలా చేస్తేనే మంగళగిరికి పేరు వస్తుంది, వ్యాపారం కూడా అభివృద్ధి చెందుతుంది. ఇది వాస్తవంగా జరుగుతున్నటువంటి సత్యం. మంగళగిరి హ్యాండ్లూమ్ చీరల కోసమే ఎక్కడెక్కడి నుంచో వస్తారు, వస్తున్నారు. దాన్ని కాపాడుకుంటూ మంచి ప్లేసులో, మంచి వ్యాపార కేంద్రంలో మన వాళ్ళు ఈ షాపును ప్రారంభించినందుకు అభినందిస్తూ, ఇంతే కాకుండా నారావారి కుటుంబం, నారా లోకేష్ బాబు గారి కుటుంబం కూడా ఇవాళ చేనేతను దత్తత తీసుకున్నారు. చేనేత అభివృద్ధి కోసం వాళ్ళు చేస్తున్నటువంటి కృషి పనులు సామాన్యంగా లేవు. చెప్పాలంటే సమయం కాదు, కానీ ఒక బృందాన్ని పంపించి మంగళగిరిలో పరిశీలనలు చేస్తున్నారు, చేనేత అభివృద్ధి ఎలా జరగాలి ఏమిటని. అట్లాగే చేనేత పార్కును ఏర్పాటు చేసి మంగళగిరిలో ఉన్నటువంటి ప్రతి చేనేత కార్మికుల్ని కూడా ఐడెంటిఫై చేశారు. ఇప్పటికే వాళ్ళందరికీ కూడా ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళ జీవన భృతులు పెరగడం కోసం ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నాడు. మంగళగిరిలోని చేనేత వ్యాపారమే కాకుండా, చేనేత అభివృద్ధే కాకుండా అన్ని చేతి పరిశ్రమలు కూడా అభివృద్ధి చెందడం కోసం నారా లోకేష్ బాబు గారు మనకి మన అదృష్టం కొద్దీ మనకు దొరికినందుకు మంగళగిరి నియోజకవర్గ ప్రజల అదృష్టం ఇది. ఈ అదృష్టం కలకాలం ఉంటుందని ఆయన మనసు చాలా మంచి పద్ధతుల్లో ఆయన ఆలోచనలు చేస్తున్నందుకు, అభివృద్ధి కోసం ఏం చేయాలో అంతా చేస్తున్నందుకు, ముఖ్యంగా ముందుండి చేనేత వర్గాన్ని, చేనేత రంగాన్ని ముందుకు తీసుకెళ్లేటువంటి ప్రయత్నం చేస్తున్న నారా లోకేష్ బాబుకి మనం అందరం కూడా అభినందనలు తెలియజేస్తూ, మీరు కూడా భవిష్యత్తులో వ్యాపార అభివృద్ధిని సాధించాలని కోరుకుంటూ ఉన్నాను.
ఇస్తా మళ్ళీ కలరు.
తెలుసు నాకు, ఆయన గారు తెలుసు నాకు.